హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదండి, తోటకూర, రెడ్ కలర్ తోటకూర ఎంత బాగొచ్చిందంటే వర్షాలకి. ఇక్కడ 2 డేస్ నుంచి ఒక డే నైట్ అంతా వర్షం పడిందండి. నెక్స్ట్ 2 డేస్కు ఎంత బాగా పెరిగినాయంటే ఆల్మోస్ట్ ఇది ఒక 2 to 3 times harvest చేసుకున్నాను. అప్పుడు కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజుకి మళ్ళీ ఇంత ఇంత వచ్చింది ఈ తోటకూర. అయితే ఇందులో రెడ్ కలర్ తోటకూర ఉంది, నెక్స్ట్ గ్రీన్ కలర్ తోటకూర ఉంది, రెండు ఉన్నాయండి. ఇవే కాదు, ఇంకా అక్కడొక పాట్లో అక్కడొక పాట్లో అక్కడక్కడ పైన టెర్రస్ పైన కింద నేలలో పెట్టిన దగ్గర ఉండింది. అయితే ఇక్కడ ఒకే చోట ఉండింది, నేను చూపిస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కొక్క పాట్లో ఉన్న చోట నేను చూపించలేదు. మొత్తం ఎంత తోటకూర వచ్చింది అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎంత బాగొచ్చిందంటే తోటకూర, ప్యూర్ ఆర్గానిక్. మనము వీక్లీ వన్స్ తింటే ఎంత హెల్త్కి మంచిదంటే అంత మంచిది. నేనైతే ఇదంతా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. లేదంటే వెనకాల మిల్లీ బగ్స్ వస్తున్నాయండి. ఇంకా మనం ఉంచినట్లయితే వెనకాల అంత పేనుబంకలాగా మిల్లీ బగ్స్ లాగా వస్తున్నాయి. ఇప్పుడు కరెక్ట్ స్టేజ్ అండి ఇది హార్వెస్ట్ చేసుకోవడానికి. మనం ఇప్పుడు తెంపుకుంటే లేదు ఇంకా కొన్ని రోజులు ఆగినాక తెంపుకుందామంటే ఆకుల వెనకాల భాగము అంత మిల్లీ బగ్స్తో కూడి పేనుబంకలాగా వచ్చి వేస్ట్ అయిపోతుంది. కావాలంటే మనకు అంతగా అవసరం లేదు, ఇంకా తర్వాత తెంపుకోవచ్చు అనుకుంటే ఇప్పుడే తెంపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకునేది బెటరు, ఇలా మొక్కలు ఉంచేదానికంటే కూడా. కరెక్ట్ టైంలో మనము హార్వెస్ట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. నేనైతే మ్యాక్సిమం అన్ని ఆకుకూరలు అట్లే చేస్తాను. పాడు కావు అంటే ఉంచుతాను, లేదంటే మ్యాక్సిమం హార్వెస్ట్ చేసుకొని నీట్గా ఒక కవర్లో కానీ ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి వన్ వీక్ 2 వీక్స్ అయినా కానీ పాడవ్వవు. ఇది అంటే ఒక్కొక్క రకమైన విత్తనాలు ఉన్నాయండి. ఈ యాక్చువల్గా ఇక్కడ నేను హార్వెస్ట్ చేస్తున్న తోటకూర చాలా మంచిగా టేస్ట్ ఉంటుందండి వీటి రెడ్ తోటకూర కంటే కూడా. ఫైనల్గా నా గార్డెన్లో అన్ని రకాల ఆకుకూరలను అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి చుక్కకూర. చుక్కకూర అయితే ఇంకా ప్లాంటే పీకేసుకొచ్చానండి. కొంచెం చీకటి అయింది, దోమలు ఎక్కువగా ఉన్నాయి. సరే ఇంట్లో కూర్చొని నెమ్మదిగా ఆకులన్నీ తెంపుకుంటానులే అనుకొని మొక్కనే పీక్కొని వచ్చినాను. ఈ విధంగా ఇన్ని ఆకులైతే వచ్చినాయి. ఇదంతా చుక్కకూర అండి. నెక్స్ట్ వచ్చేసి ఇదంతా తోటకూర. ఇంత వచ్చింది చూడండి, ఎంత తోటకూర వచ్చిందో. ఒకరోజు మంచిగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది చిన్న హార్వెస్ట్ వీడియో అండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.